ప్రభువైన యేసుక్రీస్తు పుణ్యనామంలో అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు అంశము అభివృద్ధి. అభివృద్ధి అనగా అర్థం ఏంటంటే మెరుగుపడ్డము, పెరిగి పెద్దవడము, వృద్ధి చెందడము అని అర్థం. అయితే క్రైస్తవులు ఏ విషయంలో అభివృద్ధి అవ్వాలి అని సృష్టికర్త అయిన దేవుడు కోరుకుంటున్నాడు అని అంటే, ఆత్మ విషయంలో అభివృద్ధి అవ్వాలని తండ్రి అయిన దేవుడు కోరుకుంటున్నాడు. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనంలో, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యం అన్న పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి అన్నాడు. వాక్యాన్ని దేవుడు దేంతో పోల్చాడు అంటే పాలతో పోల్చాడు. ఒక పుట్టినటువంటి బిడ్డ తను ఎదగాలి అంటే తల్లిపాలు అవసరం. అలాగే నూతనముగా రక్షణలోకి వచ్చిన వ్యక్తి దేవుళ్ళో ఎదగాలన్నా ఒదగాలన్నా వాక్యం అనే పాలనతో వారు ఎదగాలి. కాబట్టి ఆత్మ విషయంలో అభివృద్ధి అమ్మని సృష్టికర్త అయిన దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం చూస్తే, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం మనం చూస్తే, మేము మీ ఎడల ఎలాగు ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక. క్రైస్తవుడు మొదటగా అభివృద్ధి అవ్వాల్సింది వాక్యంలో, రెండవది ప్రేమ విషయంలో. ప్రేమ లేనివాడు నా వాడు కాడు అన్నాడు పరమాత్ముడైనటువంటి దేవుడు. మనుషులు నేడు క్రైస్తవులు చెప్పుకుంటున్నటువంటి అనేకులు వాక్య విషయంలో పూర్తిగా కొదువుగా ఉన్నారు, ప్రేమ విషయంలో కూడా చాలా కొదువుగా ఉన్నారు. యేసుక్రీస్తు అంటే ఒక ఆపదలను మొక్కువాడని, వరాలిచ్చు దేవుడని కాన్సెప్ట్తో నేటి క్రైస్తవ సమాజం బ్రతుకుతుంది తప్ప, అసలు క్రైస్తవుడు ఏ విషయంలో అభివృద్ధి పొందమని దేవుడు కోరుకుంటున్నాడు, గ్రంథం కోరుకుంటున్న విషయాన్ని మనుషులు ఎరగకున్నారు. కాబట్టి క్రైస్తవుడు ఆత్మరక్షణ విషయంలో అభివృద్ధి పొందాలి. రెండవదిగా ప్రేమించుటలో అభివృద్ధి పొందాలి. అలాగే అదే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో అదే మాట ఉంటుంది. అలాగనే మాసిదోని అంతటను ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమయందు మరీ ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలననియు అన్నాడు. ప్రేమలో క్రైస్తవులు అభివృద్ధి పొందాలి. క్రైస్తవుడికి భూమి మీద శత్రువు ఉండకూడదు. ఒకడే శత్రువు ఉండాలి, ఆడే అపవాది. రక్త మాంసాలతో ఉన్నటువంటి ఏ మనుషుడు కూడాను క్రైస్తవుడికి శత్రువుగా ఉండకూడదు. అదే దేవుడు. అదే శత్రువుగా ఉండకూడదంటే ఏం చేయాలా? ప్రేమించగలగాలి, సన్మానించగలగాలి, విపరీతమైన ప్రేమని సహోదరులు చూపించాలి. అది దేవుడు కోరుకుంటున్నటువంటి విషయం. దేవుడు ఆ విషయంలో కోరుకోమంటున్నాడు. అపోస్తుల బోధ ఎందును, సవాసమందును, రొట్టె విరుచుటను ఎడతెగక ఉన్నటువంటి నేటి క్రైస్తవ సమాజమా? దేవుడు ఏ విషయంలో అభివృద్ధి పొందుతున్నాడో అది తెలియక మనుషులు మనము ధనంలో అభివృద్ధి పొందాలి, పేరులో ప్రఖ్యాతుల్లో ఉండాలనుకొని తప్పుగా ఆలోచన చేస్తూ ఉన్నారు. దేవుడు అందులో అభివృద్ధి పొందడానికి ఇష్టపడడం లేదు. దేవుడు ఆత్మస్వరూపి. ఆత్మస్వరూపిలో ఉన్నటువంటి తన పిల్లలు, తన స్వరూపంలో తన పోలికలో ఉన్నటువంటి తన పిల్లలు వాక్యములో అభివృద్ధి పొందని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రేమలో అత్యధికంగా ఉండాలని అభివృద్ధి పొందని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే మన మొదటి కొరింథీయులు రాసిన పత్రిక విషయంలో కూడా మొదటి కొరింథీయులు 13వ అధ్యాయము 1 నుండి 8 వచనాలు మనం చూస్తే ప్రేమ విషయంలో చెప్తాడు. అక్కడ కూడాను 1 నుండి 8 వచనాలు మనం చదివితే, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 13వ అధ్యాయము 1 నుండి 8 వచనాలు చదివితే ఆ ప్రేమ విషయంలోనే చెప్తాడు అక్కడ మనకి. కాబట్టి క్రైస్తవులు ప్రేమ విషయంలో అత్యధికంగా అభివృద్ధి పొందాలి. ఈరోజు ప్రేమ లేదు సంఘాల్లో కానీ మనుషుల్లో కానీ. దేవుడి గురించి మాట్లాడుకుంటారు, ప్రభు గురించి మాట్లాడతారు, కానీ ప్రేమ అనేది లేదు. ప్రేమ అనేది తగ్గిపోయింది. అందుకే అంటాడు 8లో, ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమవును అన్నాడు. కానీ 8 వచ్చిన ఒకటి మొదటి మాటలు ఏమంటాడంటే ప్రేమ శాశ్వత కాలముండును అన్నాడు. ఇక్కడ క్రైస్తవులు ప్రేమించుటలో ముందుండాలి.
ప్రేమించుటలో అభివృద్ధి పొంది ఉండాలి. అభివృద్ధి అంటే ఎదగడం, అభివృద్ధి చెందడం, మెరుగుపడడం. ఒకడు ప్రేమించడం చేత కాకపోతే ఎలా ప్రేమించాలో క్రీస్తు బోధన అనుసరించి, అపోస్తల బోధన అనుసరించి ఆ ప్రేమను అభివృద్ధి పరచుకోవాలి. అలాగే ఇంకే విషయంలో అభివృద్ధి పరచమని మనం చూస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 26 వచనంలో, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 26 వచనంలో, మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసిందో నాకు తెలియను. ఇంకే విషయంలో అభివృద్ధి పొందమంటాడు? విశ్వాస విషయంలో. బాగా మన జీవితానికి అవసరమైన వస్తువులు జరుగుతున్నప్పుడు ఒక విశ్వాసము, కష్టకాలం వచ్చినప్పుడు ఒక విశ్వాసం కలిగి ఉండకూడదు. ప్రారంభంలో ఏ విశ్వాసము, మరణం వరకు అదే విశ్వాసం. ఆనందంలో ఏ విశ్వాసము, శ్రమ కలిగినప్పుడు అదే విశ్వాసం. అది నీతిమంతులకు ఉండవలసినటువంటి మొదటి లక్షణం. ఈ విశ్వాసం అనేది ఎప్పుడు కూడా నువ్వు ఎన్నడూ విడిచిపెట్టుకోకూడదు. కాబట్టి విశ్వాసం అన్నది క్రైస్తవ జీవితానికి ఒక పునాది, అదొక పిల్లర్ లాంటిది. విశ్వాసం అనేది క్రైస్తవుడికి ఒక మూల స్తంభము లాంటిది. ఈ విశ్వాసములో క్రైస్తవ జీవితం అభివృద్ధి పొందాలి. ఈరోజు అనేక మంది ప్రారంభంలో మా దేవుడు ఇది చేసేసాడు, అది చేసేసాడు, ఇది చేసేసాడు అని చెప్తారు. ఒకసారి ఇదేం దేవుడు అండి, నిజంగా దేవుడు అంటే చెయ్యాలి కదండి అని మళ్ళీ దైవాన్నే శోధిస్తూ ఉంటారు. కాబట్టి ప్రియమైన వారలారా, సృష్టికర్త అయిన పరమాత్ముడు ఏ విషయాల్లో తమ పిల్లలు అభివృద్ధి పొందాలని కోరుకుంటున్నాడంటే, మొదటగా వాక్యపు విషయములో, వాక్యము ఆత్మ అంతరంలో ఉన్నటువంటి ఈ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో, రక్షణ విషయంలో ఆ రక్షణ కొనసాగాలన్నా, ఆత్మీయంగా ఎదగాలన్నా దేవునికి దగ్గర చేసేది వాక్యం. ఆ విషయంలో అభివృద్ధి పొందమన్నాడు. రెండు, ప్రేమ విషయంలో అత్యధికంగా అభివృద్ధి పొందమన్నాడు. మూడోది, విశ్వాసం అన్నది మూల స్తంభము, అది పునాది వంటిది. దాని విషయంలో క్రైస్తవ జీవితము అభివృద్ధి పొందమని కోరుకుంటున్నాడు సృష్టికర్త అయిన పరమాత్ముడు. అలాగే మనం ఇంకే విషయంలో దేవుడు అభివృద్ధి పొందమని కోరుకుంటున్నాడని చూస్తే, కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 10 వచనంలో, కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10 వచనం మనం చూస్తే, ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్నాడు. దేని విషయంలో? దేవుని విషయమైన జ్ఞానము విషయంలో అభివృద్ధి, అన్ని విషయంలో ప్రభును సంతోషపెట్టినట్లు అన్నాడు.
క్రైస్తవుడు ఇంకే విషయంలో అభివృద్ధి పొందాలంటే దేవుని విషయమైన జ్ఞాన విషయం. అసలు దేవుడి సృష్టిని ఎందుకు చేశాడు? ఈ సృష్టి వెనక ఆయనకున్న రహస్యం ఏంటి? ఆయన చిత్తం ఏంటి? ఆయన ప్లాన్ ఏంటి? ఈ సమస్తని సృష్టించడానికి గల ప్లాన్ ఏంటి? ఇది అసలు ఈ నీరు ఎందుకు ఇచ్చాడు? ఈ చెట్లు ఎందుకు ఇచ్చాడు? ఈ పశుపక్షాదులు ఎందుకు ఇచ్చాడు? అసలు నన్నెందుకు ఈ భూమి మీద నివసింపజేశాడు? తన సంకల్పము, తన చిత్తము తెలియాలంటే దేవుని జ్ఞానం ఇది పరిపూర్ణ నేర్చుకోవాలి. కానీ ఎంతవరకు యేసుప్రభు పాపాల నిమిత్తం చనిపోయాడు, యేసుప్రభు పాపాల నిమిత్తం చచ్చిపోయాడు, ఇదిగో యేసుప్రభు, ఇది కాదు బోధించాల్సింది. దేవుని జ్ఞానం. యేసుక్రీస్తు దేవుని జ్ఞానమై ఉన్నాడు. యేసుప్రభు జ్ఞాని కాదు, యేసుక్రీస్తు ప్రభువారు దేవుని జ్ఞాని అయి ఉన్నాడు. ఆ యేసు ప్రభువులో ఎవరు జ్ఞానం ఉందంటే దేవుని జ్ఞానం ఉంది. ఆయన బోధలో దైవ జ్ఞానం ఉంది. ఆ జ్ఞానములో క్రైస్తవుడు అభివృద్ధి పొందాలి. అప్పుడు పొందితే దేవుని సంకల్పం ఏంటి, దేవుని చిత్తం ఏంటి, దేవుడు ఎందుకు సృష్టించేయాలనుకున్నాడు, ఎందుకు దేవుడు మనుషులు కనాలనుకున్నాడు, ఆ మనుషుల ద్వారా దేవుడు ఏం కోరుకుంటున్నాడు, ఈ సృష్టి అంతం ఎందుకు కలుగుతోంది, అసలు యేసుప్రభు మరణానికి ఎందుకు మరణమయ్యాడు, ఎందుకు తిరిగి సమాధి ఎందుకు అయ్యాడు, ఆయన ఎందుకు పునరుద్ధరణయ్యాడు, అపోస్తులు దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, ఈ కాన్సెప్ట్ అంతా తెలుస్తుంది. ఇది తెలియాలంటే ప్రతి క్రైస్తవుడు లేదా ప్రతి మానవుడు దేవుని జ్ఞాన విషయంలో అభివృద్ధి పొందాలి. ఈరోజు ఆ జ్ఞానం ఎక్కడుంది? సంఘాల్లో సినిమా హీరోల కథలు, సంఘాల్లో రాజకీయ నాయకుల కథలు, సంఘాల్లో ఫ్యామిలీ స్టోరీస్, సంఘంలో కాంట్రవర్సీ స్టోరీస్, ఈ దీనితో కాలయాపన జరిగిపోతుంది. లేదా సంఘాల్లో బైబిల్లో ఉన్నటువంటి భక్తుల కథలతో కాలయాపన చేస్తారు తప్ప దేవుని జ్ఞాన విషయం లేకపోతే నువ్వు మైక్ పట్టుకొని ఎంత ప్రసంగాలు చేసినా సంఘము దేవుని జ్ఞానం అభివృద్ధి అవ్వదు, చెప్పే సేవకుడు కూడా తెలియదు. అది ఆత్మను రక్షించలేదు ఆ జ్ఞానం. దేవుని విషయమైన జ్ఞానము క్రీస్తులో ఉన్నది. క్రీస్తు దేవుని జ్ఞానమై ఉన్నాడు. ఆ జ్ఞానము తెలియకపోతే ఏ వ్యక్తి కూడా రక్షింపబడడానికి అవకాశమే లేదు. ఆ వ్యక్తి ఆత్మీయంగా అభివృద్ధి పొందడానికి అవకాశం కూడా లేదన్న సత్యాన్ని మీరు గమనించాలి. కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు తన పిల్లలమైన మనల్ని ఏ విషయంలో అభివృద్ధి పొందమంటున్నాడంటే, ఒకటి ఆత్మరక్షణ విషయంలో అభివృద్ధి పొందండి, వాక్యం బాగా నేర్చుకోండి అన్నాడు. రెండు, ప్రేమించడంలో అభివృద్ధి పొందండి, అది ఎక్కువగా ఉండాలి అన్నాడు. దాని తర్వాత విశ్వాసంలో అది మూలం, అది పునాది వంటిది విశ్వాసం, దాన్ని ఎప్పుడు విడిచిపెట్టకూడదు, అందరూ అభివృద్ధి పొందండి అన్నాడు.
నాలుగోదిగా మనం చూస్తే దేవుని విషయమైనటువంటి జ్ఞానమందు అభివృద్ధి పొంది అన్నాడు. దేవుడు ఏం చెప్పాడో ఆ కాన్సెప్ట్ తెలియకపోతే ఏ వ్యక్తి కూడా అభివృద్ధి పొందే అవకాశమే లేదు. భౌతికంగా ఎదుగుతాడు తప్ప ఆత్మీయంగా ఆ వ్యక్తి అభివృద్ధి అవ్వడు. అలాగే ఇంకా 2 కొరింథీయులు రాసిన పత్రిక, 8వ అధ్యాయం 7వ వచనం చూస్తే 8:7లో మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, మీకు మా ఎడలనున్న ప్రేమ యందును ఎలాగ అభివృద్ధి పొందుతున్నారో. ఎన్ని విషయాలు చెప్పాడు? ఒకటి విశ్వాసం అన్నాడు, 2 ఉపదేశించే విషయంలో అన్నాడు, 3 జ్ఞానమందు అన్నాడు, 4 సమస్త జాగ్రత్త యందు అన్నాడు, 4 ప్రేమ యందు అన్నాడు. మనం విశ్వాసమందు నేర్చుకున్నాము, ఉపదేశమందు నేర్చుకున్నాము, జ్ఞానమందు అభివృద్ధి మనం నేర్చుకున్నాము, ప్రేమందు నేర్చుకున్నాము. ఇక్కడ ఏమన్నాడంటే సమస్త విషయంలో జాగ్రత్త. ఈ భూమి మీద నీ మనుగడ కొనసాగించేటప్పుడు దేవుడు నీకు రక్షణ ఇచ్చాడు. యేసు దేవుని కుమారుడు నమ్మేటట్టు నీ హృదయాంతరంగాలను తెరిచాడు. యేసుక్రీస్తు రాజు అని హృదయాంతరంగాలు తెరిచిన దేవుడు, తనలో తన రూపాన్ని తన సంకల్పాన్ని తెలియజెప్పిన దేవుడు నీకు రక్షణ ఇచ్చిన తర్వాత పరిశుద్ధాత్ముని నీ దేహంలో వరంగా ఉంచి ఈ వరంగా ఇచ్చిన తర్వాత నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీకు ఇచ్చిన రక్షణను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి. సమస్త విషయంలో జాగ్రత్తలు. మాట్లాడేటప్పుడు, నడక చేసేటప్పుడు, చూసేటప్పుడు నీ బాడీ, నీ ఆత్మ దేవుడు చుట్టూ ఉన్నాడు, నన్ను గమనిస్తున్నాడని చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా ఉండి అభివృద్ధి అవుతూ ఉండాలి. అలాగే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 2 నుండి 7 వచనాలు మనం చూస్తే, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 2 నుండి 7 వచనాలు చూస్తే, ఎలాగనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించారు. వారు మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వం బహుగా విస్తరించెను. ఈ కృప విషయంలోనూ పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోనూ మనపూర్వకంగా మమ్మల్ని వేడుకొనొచ్చు. వారు తమ స్వార్థము కొలదే కాక సామర్థ్యం ఎక్కువగా తమంతట తామే ఇచ్చినని మీకు సాక్ష్యం ఇచ్చున్నారు. ఇదిగాక మొదలు ప్రభునకు దేవుని చిత్తము వలన మాకు తమను తామే అప్పగించుకుని ఇంతగా చేయుదురని మేము అనుకోలేదు. కావున తీతు ఈ కృప వలన ఎలాగ పూర్వం మొదలుపెట్టునో అలాగున దాన్ని మీలో సంపూర్ణం చేతుమని మేము అతను వేడుకుంటాము. ఇక్కడ గమనించండి, 7లో మీరు ప్రతి విషయంలోనూ అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త ఎందును, మీకు మా ఎడల ఉన్నటువంటి ప్రేమ ఎందును ఎలాగ అభివృద్ధి పొందుతున్నారు అలాగే మీ కృప ఎందును కూడా అభివృద్ధి పొందినట్లు చూచుకోండి అన్నాడు. అంటే దాతృత్వం.
వాళ్ళు సహాయం చేశారు పరిచర్య కొరకు, బీదల కొరకు. దేవుని కానుకలన్నీ కూడా సంఘములు పడితే స్థానిక ఇతర సంఘాల ఉన్న బీదల కొరకు ఖర్చు పెట్టారు, సువార్త కొరకు ఖర్చు పెట్టారు. ఈరోజు సంపాదించిందల్లా ఈరోజు సంపద అన్న క్షమించండి, సంఘంలో వేసిన కానుకలన్నీ పాస్టర్ గారి జోబులోకి వెళ్ళిపోతున్నాయి. కాదు, సంఘంలో ఎత్తబడిన కానుకలు సంఘంలో ఉన్న సహోదరుల అవసరం తీర్చడానికి ఇవ్వాలి. సంఘ పరిచర్య కొరకు వాటిని ఖర్చు పెట్టాలి. మరి సేవకుడు ఎలా బతుకుతాడు? కష్టపడి పని చేసుకోవడమే. Rule is rule, rule for all. ఆదాము దేవుని కుమారుడు, కానీ దేవుడు పని చేసుకుని తినమన్నాడు. యేసు ప్రభు వారు దేవుని కుమారుడు, పని చేసుకునే తిన్నాడు. ఆయన కూడా ఆహారం సంపాదించుకున్నాడు. సువార్త అనే పని చేసి తిన్నాడు. కాబట్టి దాతృత్వంలో, ఇచ్చే విషయంలో, ఇతరులు సహాయం చేసే విధానంలో క్రైస్తవుడు ముందుండాలి. ఆ విషయంలో అభివృద్ధి పొందాలి. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15 వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15 వచనంలో, 4:15లో ప్రేమ కలిగి నిత్యము, క్షమించండి, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము అన్నాడు. ఎవరి విషయంలో ఎదగాలి? యేసుక్రీస్తు విషయంలో మనం ఎదగాలి. యేసుక్రీస్తు విషయంలో ఎదగడానికి మనం ప్రయత్నం చేయాలి. యేసు ప్రభు ఎలా బోధించాడు, ఎలా జీవించాడు, మనకేం నేర్పాడు? ఈ 33.5 సంవత్సర కాలంలో క్రీస్తు ప్రభు మనకేం నేర్పించాడు అనే భూమి మీదకి వచ్చి క్రీస్తు వలె ఉండడానికి. అంతే తప్ప ఆయనలాగా జుత్తు ఏదో అవడవడో నన్ను ఫ్యాన్ ఏమి, ఆయనలో ఎవరో ఒక ఫోటో గీశాడు, జుత్తు ఎంత ఉంటుందంటే తెల్ల బట్టలు వేసుకొని ఒక సున్ని వేసుకొని అలాగే ఉండాలని, అలా కాదు ఉండడం అంటే. దయతో మీరు గమనించండి, క్రీస్తు వలె అంటే ఎలా జీవించాడు ఆయన. తండ్రి అనే దేవుడు ప్రపంచం మానవ జాతికి ఇలాగ ఉండమని ఒక రోల్ మోడల్గా ప్రభు యేసుక్రీస్తు మనకు అప్పచెప్పాడు. ఆయన బోధలు విన్న మనం, ఆయనతో సహవాసం కలిగిన మనం, ఆయన వలె ఉండడానికి, ఆయన వలె జీవించడానికి అన్ని విషయంలో మనము ఆయన వలె అభివృద్ధి పొందాలి. అలాగే మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 4 వచనంలో, 2వ అధ్యాయము 4 వచనం మనం చూస్తే, 2వ అధ్యాయం 4వ వచనం మనం చూస్తే, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవజ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్ఛించుచున్నాడు అన్నాడు. కాబట్టి క్రైస్తవులు ఇంకే విషయంలో అభివృద్ధి పొందాలి? వాక్య విషయంలో అభివృద్ధి పొందాలి. కాబట్టి పుట్టుకతోనే పిల్లలు ఎలాగూ సాధించలేరు. కాలక్రమంలో ఒక్కొక్కటి ఈ పిల్లలు పెద్ద అయిన తర్వాత ఎలాగైతే నేర్చుకుంటారో అలాగే క్రైస్తవులమైన మనం కూడాను ప్రారంభంలో అన్నీ సాధించలేము, కానీ క్రమక్రమేణా క్రమక్రమేణా ఒక్కొక్కటిగా సాధిస్తూ దేవుడు చెప్పినటువంటి కోరిక ఏదైతే ఉందో, ఏ విషయంలో అభివృద్ధి చెందమన్నాడో ఆ విషయంలో అభివృద్ధి చెందుతూ ఒక్కొక్కటి దాన్ని సాధించుకున్నప్పుడు తండ్రి అయిన దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి ఏ విషయంలో కూడా మనం నిరుత్సాహపడకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సాధించడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు సహాయం అడగాలి, దేవుడు తోడడగాలి. అలా అడిగినప్పుడు సృష్టికర్త అయిన దేవుడు ప్రభువైన యేసు ద్వారా మన సహాయం అందిస్తూనే ఉంటాడు. మనము సాధించలేమని వదిలేయకుండా సాధించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆయన చేయూతను అందిస్తాడు. అన్ని విషయాల్లో కూడా మనకి అభివృద్ధి పొందిస్తాడు. ఎందుకంటే దేవుడు తన సృష్టించిన అన్నింటిలో మనకి ప్రథమ ఫలంగా ఉంచున్నాడు. ప్రథమ ఫలముగా ఉన్నాం, మనం ముందు వారుగా ఉన్నాం. ఆ మాట యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18 వచనం చూస్తే, మనం యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18 వచనం మనం చూస్తే, ఆయన తాను సృష్టించిన వాటిలో మనం ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యం వలన మన తన సంకల్పం ప్రకారము కనెను అన్నాడు. దేవుడు మనల్ని ముందుంచింది దేనికి అంటే, దేవుని పోలికలో దేవుని స్వరూపంలో మనం పుట్టించింది దేనికంటే, సృష్టించింది దేనికంటే, ఈ లోకంలో ఉంచింది దేనికంటే మనం ఈ విషయాల్లో అభివృద్ధి పొందాలి. ఏ విషయంలో? ఒకటి ఆత్మల రక్షణ విషయంలో అభివృద్ధి పొందాలి. రెండోదిగా ప్రేమయందు ఎక్కువగా అభివృద్ధి పొందాలి. మూడోదిగా విశ్వాసమందు అభివృద్ధి పొందాలి. నాలుగోది దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందాలి. సమస్త జాగ్రత్త యందు అభివృద్ధి పొందాలి. దాతృత్వం నందు అభివృద్ధి పొందాలి. ఉపదేశమందు అభివృద్ధి పొందాలి. క్రీస్తు వలె ఉండుటకు అభివృద్ధి పొందాలి. వాక్య విషయంలో అభివృద్ధి పొందాలి.
అలా అభివృద్ధి పొందినప్పుడు తండ్రి అయిన దేవుడు సంతోషిస్తాడు. మనము భౌతికమైన తల్లిదండ్రులు మనం చెప్తారు, ఇదిగో నాయన నువ్వు మంచి జాబ్ తెచ్చుకుని ఆ ప్రమోషన్ తెచ్చుకుంటే ఒక్కొక్కటికి ఒక్కొక్కటికి అంచెంచెగా నువ్వు ఎదిగితే మేము ఎంతో సంతోషిస్తాం, మమ్మల్ని చూడకపోయినా పర్వాలేదు, నువ్వు మంచి పేరు తెచ్చుకోవాలని అంటారు. తండ్రి అనే దేవుడు కూడా తన పిల్లమైన మనము, క్రీస్తు సంఘములో సభ్యులుగా ఉన్న మనము, దేవుడు కూడా తను ఇచ్చినటువంటి రక్షణలో ఇచ్చినటువంటి తన పిల్లలు, తన సంఘంలో చేర్చిన పిల్లలు ఈ విధంగా అభివృద్ధిలో ఉండాలని తండ్రి అయిన దేవుడు కోరుకుంటున్నాడు. మనుషులకి ఇది తెలియక దేవుడిని నమ్మాం కాబట్టి మనకు మంచి మంచి డబ్బు రావాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, వెల్ సెటిల్డ్ అయిపోవాలని కోరుకుంటున్నాడు. అది భౌతికమైన వాటివి. అందులో అభివృద్ధి చేయడం అంటే చేస్తాడు దేవుడు. అది చెయ్యాలంటే ముందు దీన్ని నువ్వు సాధన చేయాలి. ఆత్మ సంబంధ విషయంలో నువ్వు అభివృద్ధి పొందినప్పుడు ఆటోమేటిక్గా భౌతిక విషయంలో కూడా నేను అభివృద్ధి పరుస్తాను. సొలొమోను రాజు గారు కూడా ఆయన మొదలు ఏమన్నాడంటే, నేను నీ ప్రజల తీర్పు తీర్చడానికి నాకు జ్ఞానం కొద్దిగా ఉంది, నాకు జ్ఞానం ఇయ్యి అన్నాడు. ఆత్మ సంబంధమైనదే మొదట అడిగాడు. అప్పుడు దాంతోపాటు దేవుడు ఏమన్నాడంటే, ఇదిగో దాంతోపాటు నీ గిఫ్ట్గా ఆర్థికంగా కూడా నేను అభివృద్ధి పరుస్తాను అన్నాడు. కాబట్టి క్రైస్తవుడు మొదట అన్వేషించాల్సింది ఆత్మ సంబంధమైన విషయాలు అభివృద్ధి పొందాలి. దాని తర్వాత ఆటోమేటిక్ దేవుడే భౌతికంగా నడిపిస్తాడు. కాబట్టి మరొక మారు ఈ లేఖనాల్ని పరిశీలన చేయండి, పరిశోధించండి. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్ మీకు వస్తాయి. ఈ మధ్యకాలం లైవ్ ఆపాను, మళ్ళీ కంటిన్యూ చేస్తాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. దయతో నా మెసేజ్లు ఎవరు కూడా బైబిల్ చూడకుండా వినొద్దు. బైబిల్ చూసి మీ కామెంట్ని, మీ అభిప్రాయం తెలియజేయండి. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.